అలాగే మనం గమనిస్తే కనుకండి, ఏ రెస్టారెంట్కైనా సరే staircase and lift and main entrance చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రీవియస్గా ఇక్కడ లిఫ్ట్ అనేది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉందన్నమాట. ఇది యాక్చువల్గా నార్త్ ఫేసింగ్ అనమాట. ఇంతకుముందు ఇక్కడ ఈ ప్లేస్లో లిఫ్ట్ ఉండేది అనమాట ప్రీవియస్గా ఉండే రెస్టారెంట్కి. అకార్డింగ్ టు venkateshvaastu ద్వారా ఏం చేసామంటే లిఫ్ట్ అనేది ఈశాన్య మూల నుంచి రిమూవ్ చేసేసి దీన్ని మనం వాయుమూల పెట్టామన్నమాట. మీరు చూస్తున్న ఆ లిఫ్ట్ అనేది కంప్లీట్గా ఉత్తర వాయువులో ఇవ్వడం జరిగిందనమాట. స్టైర్ కేస్ కానీ లిఫ్ట్ కానీ ఎప్పుడైనా సరే రెస్టారెంట్కి ఈశాన్య భాగంలో ఉండకుండా ఉంటే చాలా చాలా మంచిది. ఈశాన్యంలో ఉంటే మనకి ఫైనాన్షియల్ లాస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ప్రీవియస్ రెస్టారెంట్కి ఏమో అలా ఉండేదన్నమాట. అకార్డింగ్ టు venkateshvaastu ద్వారా ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. పర్ఫెక్ట్ vastu ప్లేస్ నార్త్, ఈ నార్త్ ఫేసింగ్ కాబట్టి సో డెఫినెట్గా లిఫ్ట్ మెట్లు అనేవి స్టైర్ కేస్ అనేవి వాయుమూల ఉంటే మంచిదని చెప్పేసి ఈ రెండింటిని అక్కడికి తీసుకోవడం జరిగింది. సో మెయిన్ మెయిన్ కేరు ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మెట్లు లిఫ్ట్ అనేది ఇక్కడ కేర్ తీసుకుంటే మిగతాదంతా చాలా బాగా బిజినెస్ ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి ప్రాఫిట్స్ ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. సో దీన్ని మీరు గమనించగలరు. Thank you, thank you so much.